మనం చూసుకున్నట్లయితే ఏపీలో మరొక దారుణ సంఘటన అయితే చోటు చేసుకుంది. విశాఖపట్నం జిల్లా భీమిలి పరిధి నేరే నేరెళ్ళ వలసలో దారుణం చోటు చేసుకుంది. నిద్రిస్తున్న భర్తపై భార్య వేడి నీళ్లు పోసింది. రాత్రి సమయంలో ఈ ఘటన అయితే చోటు చేసుకుందనమాట. వివరాల్లోకి వెళితే నంది కృష్ణ నందిక కృష్ణ గౌతమి ఆరేళ్ల క్రితం వివాహం చేసుకున్నారు. భార్యాభర్తల మధ్య తరచూ తగాదాలు జరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో రాత్రి గౌతమి తన భర్తపై వేడి నీళ్లు పోసింది. బాధితుడికి గాయాలు కావడంతో విశాఖ కేజీహెచ్లో చికిత్స పొందుతూ ఉన్నాడు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ఏమన్నా ఉన్నట్లయితే మాటలతో తేల్చుకోవాలి తప్ప ఇలా చేతుల దాకా వెళ్ళకూడదని చెప్పేసి అందరూ అయితే అనుకుంటూ ఉన్నారు. అక్కడ ఉన్నవారు కూడా చెప్పడం అయితే జరిగింది. సో మొత్తం మీద ఏదైనా ఇటీవల కాలంలో ఈ ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. భార్యాభర్తలకు సంబంధించిన గొడవలు అనేవి ఎక్కడ దాకా వెళ్తున్నాయంటే అవి గాయాలు చేసుకునే వరకు కూడా వెళ్తూ ఉన్నాయన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.